హాయ్ అండి, నమస్తే. కొంతమంది లేడీస్లో వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అవుతూ ఉంటుంది కదండి, వాళ్ళకి ఇది ఒక చక్కని చిట్కా అండి. ఒక అరసల గ్లాసు రైస్ తీసుకొని దానిలోకి ఒక చిన్న సొంటి కొమ్మ తీసుకు రెండు సార్లు కడుక్కొని నైట్ అంతా నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఈ నానబెట్టిన సొంటిని అలాగే బియ్యాన్ని కొంచెం వాటర్ వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి ఈ మిక్సీ పెట్టిన మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొని చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కొంచెం బెల్లం తీసుకొని వేసుకొని అలాగే కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది మన అమ్మమ్మల కాలం నాటి చిట్కా ఫ్రెండ్స్. ఈ రెసిపీని నెలలో ఒక నాలుగు సార్లు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వైట్ డిశ్చార్జ్ అనేది చాలా బాగా తగ్గుతుందండి. ఈ సమస్య ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరే నాకు చెప్తారు బాగా పనిచేసింది.
ఈ రెమెడీని పరగడుపుని తీసుకోవాలి ఫ్రెండ్స్. Bye friends.